రాష్ట్ర ప్రభుత్వం యొక్క సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంట్ టిడిపి అధ్యక్షులు చేపట్టారు. రాజంపేట రూరల్ పరిధిలోని కట్టావారిపల్లిలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంతో పాటు ప్రజలకు త్రాగునీటి బోరును కూడా ప్రారంభించి అటు పార్టీకి ఇటు ప్రజలకు ఒకేసారి ప్రభుత్వం తరపున సంక్షేమం మరియు అభివృద్ధి పనులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ కార్యక్రమాలను వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా సమపాలలో చూసుకోవడం కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనమన్నారు.
తెలుగుదేశం పార్టీ మరియు కూటమి పాలనలో ఒక సుపరిపాలన అందించి దేశంలోనే ఒక రోల్ మోడల్గా ఉంటూ చితికిపోయినటువంటి ఆర్థిక వ్యవస్థను ఒక పక్క గాడిలో పెడుతూనే మరోపక్క అభివృద్ధి సంక్షేమాన్ని నడిపించడం అనేటటువంటిది ఒక అత్యుత్తమమైనటువంటి ఘట్టం. సరిగ్గా ఎన్నికలకు ఒక నెల ముందు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, అదే ఒక నెల తర్వాత జీతాలు ఇవ్వడంతో పాటు సంక్షేమానికి ముఖ్య కారణమైనటువంటి పెన్షన్లని వెయ్యి రూపాయలు పెంచడమే కాకుండా ఒకటో తేదీ కన్నా ముందు అందించడం అనేటటువంటిది మా నాయకుని యొక్క సమర్థతకు, కార్యదీక్షతకు నిదర్శనం. దానితో పాటు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఒక పక్క నిలబెట్టుకుంటూనే ఉన్నా గత ప్రభుత్వంలో ఒక తట్టెడు మట్టి వేయకుండా అభివృద్ధిని నిర్లక్ష్యం చేసినారు. ముఖ్యంగా అభివృద్ధికి, నాగరికతకు ప్రధాన చిహ్నంగా రోడ్లను గా భావిస్తారు. అటువంటి రోడ్లను పట్టించుకోకుండా ఉంటే గనక ఒక పక్క కోమాలో ఉన్న ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుతూనే మరొక పక్క ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా మనము పాట్ హోల్స్ అన్నింటినీ నింపుకొని రోడ్లను సరిచేసేటటువంటి పరిస్థితికి వచ్చాం. అదేవిధంగా గ్రామాల్లో గత ఐదు సంవత్సరాలుగా పేరుక గ్రామాలు అభివృద్ధి చెందిన గ్రామాల్లో చితికిపోయినటువంటి రోడ్లన్నింటినీ కూడా వేల కోట్లతో సిమెంట్ రోడ్లను వేయించడం జరిగింది. ఎక్కడ కూడా గత ఐదు సంవత్సరాల్లో చాలా నిర్లక్ష్యం వహించారు. ముఖ్యంగా కటారిపల్లిలో తీసుకుంటే కనుక గత ఏ గత సంవత్సరాలుగా ఇక్కడ నీటి సమస్య నెలకొని ఉంది. కానీ సుపరిపాలనలో అడుగుపెట్టిన వెంటనే ఈ వేసవిలో వీళ్ళందరూ నీళ్లుతో ఇబ్బంది పడుతున్నారంటే గనక ఇక్కడ బోరు వేయించడం సుపరిపాలనలో దేవుడు అందరినీ కూడా ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి ఎక్కడా లేనంతగా ఎంత నీటి ఎద్దడి ఉన్నిందంటే గనక అంత నీటి ఎద్దడి ఉన్నా కానీ ఈ పరిపాలనలో బోరు వేసిన వెంటనే ఆ దేవుడే కరుణించాడా, గంగమ్మ ఈనిందా అన్న విధంగా ఐదు ఇంచుల నీళ్లు బుగ్గలకు పారినటువంటి పారింది.